Telangana రాష్ట్ర ఖ్యాతిని ప్రపంచ స్థాయిలో ఆవిష్కరించేలా హైదరాబాద్లో మిస్ వరల్డ్ పోటీలను అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నామని అంటున్నారు ప్రభుత్వ ప్రత్యేక ముఖ్య కార్యదర్శి జయేష్ రంజన్. ప్రపంచంలోని నూట ఇరవై దేశాల నుంచి మిస్ వరల్డ్ పోటీల్లో పాల్గొనబోతున్నారన్నారు. అందుకు తగిన ఏర్పాట్లు కూడా చేస్తున్నామని అంటున్న స్పెషల్ చీఫ్ సెక్రటరీ జయేష్ రంజన్తో మా input editor Srinivas face to face.
ఏ బాక్స్లో
Telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రపంచవ్యాప్తంగా పెట్టుబడులను ఆకర్షించేందుకు ఇప్పటికే అనేక కార్యక్రమాలు కూడా నిర్వహించారు. సో ఈ కార్యక్రమాలన్నింటిలో కీలక భూమిక పో పోషిస్తున్న ప్రభుత్వ ప్రత్యేక కార్యదర్శి జయేష్ రంజన్ గారు ఉన్నారు. మరి ప్రపంచ సుందరి పోటీల విషయంలో ఎలాంటి ఏర్పాట్లు చేశారు, ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే.
చెప్పండి సార్, మొదటి నుంచి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి చెప్తున్నారు Hyderabad future city, Telangana future state, ప్రపంచంతోనే మాకు పోటీ అని చెప్తున్నారు. సో మీరు విదేశాలకు వెళ్ళినప్పుడు మీరే ఉంటున్నారు. సో రెండు లక్షల కోట్ల రెండు లక్షల ఇరవై వేల కోట్ల పెట్టుబడులు కూడా వచ్చినాయి. సో ఈ పర్యటన చేస్తున్నారు. ఇదే క్రమంలో ప్రపంచాన్ని మొత్తం హైదరాబాద్కు తీసుకొస్తున్నారు. ఏమి ఎలాంటి ఏర్పాట్లు చేశారు, ఏం ఆశిస్తున్నారు
మొట్టమొదటిగా ఇది చాలా ఒక అరుదమైన గౌరవం.
సార్?
ఎందుకంటే గతంలో మనము చూస్తే ఈ మిస్ వరల్డ్ లాంటి ఈవెంట్స్ పెద్ద పెద్ద నగరాల్లో New York, London, Paris, Barcelona, Johannesburg ఇట్లాంటి పెద్ద పెద్ద నగరాల్లో ఇవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది.
Paris
భారతదేశంలో కూడా రెండు సార్లు జరిగినాయి. చాలా క్రితంలో ఒకసారి బెంగళూరులో, కొన్ని సంవత్సరాల క్రితం బాంబేలో జరిగింది. సో హైదరాబాద్లో ఇట్లాంటి కార్యక్రమం ఈ నిర్వాహకులు కూడా ఇక్కడ చేయడానికి ఒప్పుకోవడం ఇది కూడా చాలా ఒక గొప్ప విజయం అనేది. ఎందుకంటే నాకు గుర్తు, నాకు ఐడియా ఉంది, ఈసారి ఈ ఈ కంటె కంటెస్ట్ని హోస్ట్ చేయడానికి కూడా చాలా పోటీ ఉండింది. కొన్ని ఇతర ఇండియన్ సిటీస్ని కూడా వాళ్ళు పోలించారు అండ్ కొన్ని అంతర్జాతీయ సిటీస్ని కూడా వాళ్ళు హైదరాబాద్తో పోలించుకుంటూ ఫైనల్గా ఇదే ప్రాంతం బెటర్ ఉంటుంది, ప్రభుత్వం కూడా చాలా ఇక్కడ సపోర్టివ్గా ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారితో వాళ్ళు ఫస్ట్ టైం కలిసేగానే ముఖ్యమంత్రి గారు ఇది చాలా ఇంపార్టెంట్, మాకు ఖచ్చితంగా హైదరాబాద్కే తీసుకురండి, ఇట్లాంటి స్పందన వాళ్ళకి వేరే ఎక్కడో దొరకలేదు. సో ఇది ఒక రకంగా చెప్తే ఇది చాలా పాజిటివ్ విషయం. అండ్ ముఖ్యంగా దీనివలన మనకు ఏం వస్తుంది, రాష్ట్రానికి ఏం వస్తుంది, దాంట్లో మెయిన్ ఏముంది అంటే మొట్టమొదటిగా దీని ద్వారా మనకు వచ్చే టూరిస్ట్ సంఖ్య చాలా పెరుగుతుంది, చాలా గణనీయంగా పెరుగుతుంది. ఎందుకంటే భారతదేశానికి చాలామందికి రావాలి అనే సుముఖత ఉంది, కానీ ఈ ప్రాంతంలో ఆగ్రా, తాజ్మహల్, జైపూర్, గోవా, కేరళ ఇవే వాళ్ళకి గుర్తు వస్తుంది. ఎందుకంటే ఎప్పుడో ఒక ఒక ఆన్వాయితీగా ఫారిన్ టూరిస్ట్స్, బ్రిటిష్ కావచ్చు, అమెరికన్స్ కావచ్చు, ఇట్లాంటి ప్రాంతానికి వెళ్ళేవారు. సో కొత్త ప్రాంతాన్ని గురించి వాళ్ళకి ఒకటి అంత అవగాహన ఉండదు, రెండోది అవగాహన ఉన్నా ఆ వ్యవస్థ పైన అంత నమ్మకం ఉండదు. ఎందుకంటే దౌర్భాగ్యంగా భారతదేశం గురించి ఇట్లాంటి కూడా ఒక రంతి ముద్ర ఉంది దట్ ఇక్కడ అంత గందరగోళంగా ఉంటుంది, వ్యవస్థ ఉండదు, అంత మనము మోసపోతాము, ఇట్లాంటి ఒక భయంగా ఉంటుంది, భద్రత ఉండదు, టూరిస్ట్ మీద అత్యాచారం, దాడులు జరుగుతూ ఉంటాయి. సో ఫారినర్స్కి కూడా ఒక కొత్త ప్రాంతానికి వెళ్ళాలి, మనము ఎంతైనా చెప్పినా ఇక్కడ ఇది గొప్పది, అది గొప్పది, ఇది పోస్టర్ చూడండి, ఇది వీడియో చూడండి, అంత నమ్మకం రాదు అన్నమాట. సో ఇట్లాంటి కార్యక్రమం చేయడం వలన తెలంగాణ గురించి కూడా ఒక రకంగా గుర్తింపు వస్తుంది. తెలంగాణలో కూడా అరుదమైన ప్రాంతాలు ఉన్నాయో, వ్యవస్థ ఇక్కడ కూడా మంచిగా ఉంది, ఎవరికి ఏమి భయం ఉండదు, అంత హాస్పిటాలిటీ ఇండస్ట్రీ చాలా ప్రొఫెషనల్గా ఇక్కడ నడుస్తూ ఉంది, అట్లాంటి ఒక నమ్మకం వస్తుంది. అండ్ నమ్మకం రావడానికి ముఖ్యమైన కారణం ఏముంటుంది అంటే నూట ఇరవై దేశానికి కూడిన ఒక పెద్ద కాంటెస్ట్ని, అది కూడా ఒక రోజు రెండు రోజు జరిగే కాంటెస్ట్ కాదు, మూడు వారాల పాటు జరిగే కాంటెస్ట్ని అంత సమర్థవంగా మేము నడిపించుకోగలిగాము. సో ఈ విశ్వాసం, ఈ నమ్మకం మనము భవిష్యత్తులో కోట్లాది రూపాయలు ఖర్చు చేసినా, ఎంత పబ్లిసిటీ చేసినా, ఎంత పోస్టర్స్ బయటకి పంపించినా దీనికి సమానంగా అవన్నీ రిటర్న్స్ ఇవ్వవు అన్నప్పుడు.
సో తెలంగాణ రాష్ట్రాన్ని రైజింగ్గా తీర్చిదిద్దుతున్న క్రమంలో హైదరాబాద్లో నిర్వహిస్తున్న మిస్ వరల్డ్ పోటీలు అయితే ఖచ్చితంగా మరి ప్రపంచవ్యాప్తంగా పెట్టుబడులను ఆకర్షిస్తాయి. అలాగే ప్రపంచం నలుమూల నుంచి వస్తున్న నూట ఇరవై దేశాలకు సంబంధించిన ఎవరైతే ప్రతినిధులు ప్రపంచ సుందరిమణుల్లో వారందరికీ కూడా తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలతో పాటు చారిత్రాత్మక కట్టడాలను కూడా పరిచయం చేసుకుంటూ మరొకసారి తెలంగాణని ప్రపంచ పటంలో కూడా ప్రత్యేక గుర్తింపు తీసుకొచ్చే విధంగా కూడా ప్రణాళిక చేశామని చెప్తున్నారు జయేష్ రంజన్ గారు. కెమెరా పర్సన్ శ్రీశైలంతో Srinivas, Mega nine T V, Hyderabad.